అయితే మీరు ఏమన్నారంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యంగా revanth reddy గారు కేసీఆర్ని మర్చిపోయింది తెలంగాణ అని అంటున్నారు. ఈ తెలంగాణ ప్రజలు కేసీఆర్ మర్చిపోయారు, కానీ తెలంగాణ తెచ్చింది కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు మేమే తెచ్చాము, అటువంటిది మమ్మల్ని ఎలా మర్చిపోతారు, వచ్చేది మేమే అంటున్నారు. మళ్ళీ జమిలి ఎన్నికలు వస్తున్నాయి, వచ్చేది మేమే అని కేసీఆర్ అంటున్నారండి.
ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు, మీరు పార్లమెంట్లో మీ సభ్యులు మీరు ఒక్కరే, బిల్లు పాస్ అవుతుంటే కేసీఆర్ గారు కూడా అక్కడ లేరు.
ఉమ్,
టీఆర్ఎస్ పార్టీ నుంచి 2009లో గెలిచింది ఇద్దరు ఎంపీలు, ఒకరు కేసీఆర్ గారు, ఒకరు విజయశాంతి గారు.
ఉమ్,
విజయశాంతి గారు అప్పటికే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. మీ నెంబర్ ఎంత, మీ కథ ఎంత? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో తెలంగాణ రాష్ట్రం ఇస్తానని చెప్పేసి శ్రీమతి సోనియా గాంధీ గారు ఒప్పుకొని 2004లో ఇవ్వలేకపోయినాం కాబట్టి 2009లో మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దామని ఒక సదుద్దేశంతో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆంధ్ర రాష్ట్రంలో నష్టం జరుగుతుంది, పార్టీ మొత్తం కొలాప్స్ అవుతుందని తెలిసినా కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, ఈనాడు కాంగ్రెస్ పార్టీ.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం ఇస్తే మెర్జ్ చేస్తానని చెప్పేసి మోసం చేసిన వ్యక్తి మీరే.
ఉమ్,
మీరు సబ్బండ వర్గాలను మోసం చేశారు. మీరు పార్టీ పెట్టినప్పుడు ఉన్నటువంటి ఆలయ నరేంద్ర గారిని మోసం చేశారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని మోసం చేశారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు మీతో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని మోసం చేసి అవమానించిన వ్యక్తులు మీరు.
ఉమ్,
మీరు తెలంగాణ రాష్ట్రం తెచ్చిరంటే తెలంగాణ పై నంబరు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలంతా కూడా తెలంగాణ రావాలని చెప్పి కోరుకున్నారు.
ఉమ్,
దానిలో భాగంగా మీరు అమర నిరాహార దీక్ష చేస్తే సెలైన్ ఎక్కించుకొని ఏ విధంగా దీక్ష చేసినా ఆనాడు అందరూ తెలుసు. కాకపోతే తెలంగాణ ఉద్యమంలో మేమంతా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంది కాబట్టి సరే నడవని ఏదో ఒక ఊరి మీద నడుస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆనాడు తెలంగాణ ఇచ్చే సదుద్దేశంతో ఈ అన్ని వివరాలు కూడా బయట పెట్టలే.
ఉమ్,
కానీ మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు? అమరులు వీరులు 1200 మంది అని చెప్పేసి మీరు 600 మందికి మాత్రమే పరిహారం ఇచ్చారు, మిగతా 600 మంది పట్టించుకోలేదు.
ఉమ్,
తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా పక్కకు పెట్టారు. అదే కాకుండా తెలంగాణ 6,71,000 కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ మొత్తం దివాలా తీపించారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఆనాడు తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాల విషయంలో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి 10 సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చింది 30,000 ఉద్యోగాలు, 13 పేపర్ లీక్ అయినాయి.
ఉమ్,
ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పేపర్ లీక్ అవుతుంటే ఏనాడు కేసీఆర్ గారు మాట్లాడలే, తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులకు అపాయింట్మెంట్ ఇవ్వలే. ప్రగతి భవన్లో అదేవిధంగా ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంది కేసీఆర్ గారు.
ఉమ్,
అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల విషయంలో ఇట్లయింది. నీళ్ల విషయంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో మీరు ఏ విధంగా 1,02,000 కోట్ల రూపాయలు దోసిపెట్టారు. సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయలో పెద్ద ఎత్తున అవినీతి దోపిడీ పాల్పడి తెలంగాణ సంపద అంతా ఆవిరైపోయింది. యాదాద్రి భద్రాద్రి పవర్ కొనుగోలు వ్యవహారం కావచ్చు, నిర్మాణంలో కూడా అధునాతన టెక్నాలజీ వాడకుండా ఆనాడు సబ్గ్రిడ్ టెక్నాలజీ వాడడంతో ప్రధానంగా యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ అంచనాలు పెరిగినాయి.
ఉమ్,
అదే కాకుండా దానిలో పెద్ద ఎత్తున కమిషన్ కకృతి పడ్డరు. అదే కాకుండా నిధుల విషయంలో ఆనాడు పెద్ద ఎత్తున మీరే మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కంపెనీలంతా దోషిపెట్టి మీకు కావాల్సిన కమిషన్ తీసుకుని తెలంగాణ మొత్తం నిండా ముంచింది మీరు. ఆనాడు ప్రజాస్వామ్యం లేకుండా ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తేసింది మీరు. తెలంగాణ రాష్ట్రంలో మీడియా మీద ఆంక్షలు పెట్టింది మీరు. ఆనాడు చాలా ఛానళ్ళు బ్యాన్ చేసింది మీరు. అసెంబ్లీలో ప్రతిపక్షాలకు అవకాశం మాట్లాడే అవకాశం లేకుండా అసెంబ్లీ సమావేశాలు నడపలేదు. అదే కాకుండా ప్రజాస్వామ్యం లేకుండా ఆనాడు 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకున్నారు మీరు, సిపిఐ నుంచి తీసుకున్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి తీసుకున్నారు, టీడీపీ నుంచి తీసుకున్నారు, ఎంపీలను తీసుకున్నారు, ఎమ్మెల్యేలు తీసుకొని ఆనాడు ఏకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చారు, టీడీపీ వాళ్ళకు కూడా మంత్రి పదవులు ఇచ్చింది మీరు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని మర్చిపోయే రోజు. ఎందుకంటే 1 ఇయర్ నుంచి కేసీఆర్ బయటికి రావడం లేదు, అసెంబ్లీకి రావడం లేదు, తెలంగాణ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడతలేడు. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ గారిని మర్చిపోతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మాట్లాడిన మాట వాస్తవం. ఎందుకంటే మతున్నోడు ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడతారు. తెలంగాణ హితం కోరేవాళ్ళు, తెలంగాణ బాగు కోరేవాళ్ళు, తెలంగాణ నిజనే బాగుపరచాలనే ఒక సదుద్దేశం ఉన్న వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వానికి అడ్వైస్ రూపంలో లేదు తన సలహా సూచనలో తన పార్టీ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి ప్రకటిస్తారు. ఇప్పటివరకు కేసీఆర్ గారు బయటికి రాకుండా ఫామ్ హౌస్లో మాత్రమే రెస్ట్ తీసుకొని తన ముఖం చూపించడానికి భయపడుతుందనే తెలంగాణ సమాజాన్ని మొత్తం కూడా మోసం చేసి తెలంగాణ ఆగమాగం చేసి అప్లపాలు చేసింది. కాబట్టి తెలంగాణ సమాజంలో ముఖం చూపించడానికి కేసీఆర్ గారు వణుకు పుడతా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీగా అట్లాంటి వ్యాఖ్యలు చేసింది.
మీరు అధికారంలోకి వచ్చారు, ఏంటి 6 గ్యారంటీలు అని చెప్పేసి మీరు ప్రజలను మోసం చేశారు. సంవత్సరం అయిపోయింది, సంవత్సరంలో మీరు ఏమి చేయలేదు, 6 గ్యారంటీలు మీరు అమలుపరచలేదు, చాలా ప్రజలకి అన్యాయం చేశారు, బూటకపు వాగ్దానాలు చేశారు అంటున్నారండి వాళ్ళు.
బూటకు వాగ్దానాలు చేసి అధికారులకు వచ్చింది మీరు 2014లో. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేస్తానని చెప్పేసి సోనియా గాంధీ గారిని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ మోసం చేసినావు. అదే కాకుండా దళితులకు 3 ఎకరాలు ఇస్తాను దళితులను మోసం చేసినావు. తెలంగాణ రాష్ట్రం ఏకముందు దళిత ముఖ్యమంత్రి చెప్పి వారిని మోసం చేసినావు. ఉప ముఖ్యమంత్రి దళితులు చేసి కారణం లేకుండా తొలగించి ఏకంగా రాజయ్య గారిని అవమానించరు. ఆనాడు మహిళా మంత్రి లేదు ఫస్ట్ సారి. అదే కాకుండా యాదవులు రెండో విడత గొర్రె లేకుండా వారిని మోసం చేస్తేవి. విద్యార్థులకు రుణం రియంబర్స్మెంట్ లేకుండా వారిని మోసం చేసినావు. విద్యార్థులకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా వారిని మోసం చేసినావు. గిరిజనులకు పోడు భూములు 14 లక్షలు పంచకుండా వారిని మోసం చేసినావు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలను మోసం చేసి రైతులకు 9,000 కోట్ల రూపాయలు అసలు రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టిన వ్యక్తి, వడ్డీ మాత్రమే మాఫీ చేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టుల పేరు మీద దోపిడీ చేసిన వ్యక్తి మీరు. మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో మేము వచ్చిన తర్వాత ఏం చేసినాం, మీరు 10 సంవత్సరాల కాలంలో ఏం చేసినారో చర్చ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అసెంబ్లీ రండి, అసెంబ్లీ వేదికనే చర్చించుకుందాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడలేదు. అదేవిధంగా కేసీఆర్ గారు స్పందించకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం, టీచర్ ఉద్యోగాలు 10,000 ఉద్యోగాలు నింపినాం. ఇప్పటివరకు 50,000 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నింపింది. 21,000 మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చినాం. అదే కాకుండా ఐటీఐ ప్లేస్లో అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అని 300 కోట్ల రూపాయలు కేటాయించినాం.
స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసినాం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసినాం, తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలకు వీసీలు నియమించినాం, తెలంగాణ రాష్ట్రంలో కాస్మెటిక్ ఛార్జీలు కావచ్చు, విద్యార్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు పెంచినాం, జూనియర్ కాలేజీలకు సంబంధించిన రియంబర్స్మెంట్ సంబంధించి 1300 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినాం. తెలంగాణ రాష్ట్రంలో గతంలో వరి కొనుగోలు చేస్తే 40 రోజుల్లో పైసలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 3 రోజుల్లో పైసలు ఇస్తా ఉన్నారు. గతంలో తరుగు 7 నుంచి 10 కిలోలు, ఇప్పుడు తరగనే ప్రసక్తే లేదు. తెలంగాణ రాష్ట్రంలో సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. అదే కాకుండా టెట్ ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ ఫీజు కూడా తక్కువ చేసినాం. తెలంగాణ రాష్ట్రంలో సాధ్యమైనంత వరకు ప్రజలకు మేలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి మహిళలు ఇప్పుడు 1.5 కోటి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేశారు. ప్రతి నెల 300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ రియంబర్స్మెంట్ చేయడంతో దాదాపు 3000 కోట్ల రూపాయలు ఆర్టీసీకే రియంబర్స్మెంట్ చేసినాం. 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 200 వరకు ఉచిత కరెంటు, అదే కాకుండా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, తెలంగాణ రాష్ట్రంలో హాస్పిటల్ అన్ని కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి భావించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావచ్చు, దానికి అనుబంధంగా మెడికల్ హాస్పిటల్స్ కూడా సుందరీకరణ చేసే దానిలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. హైడ్రాని తీసుకొచ్చి హైదరాబాద్ చెరువులన్నీ కూడా పునరుజ్జీవింపజేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. మూసిని పునరుజ్జీవింపజేసి హైదరాబాద్ రూపురేఖలు మార్చాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ నల్గొండ కాలుష్యాన్ని కనుమరుగు చేయాలని చెప్పి ప్రభుత్వం సదుద్దేశంతో ముందుకు పోతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదల్లే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా మేమేం చేసినాం, మీరేం చేసారో చర్చ చేయడానికి అసెంబ్లీ వేదికగా మా ముఖ్యమంత్రి, మా మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు రెడీగురు. పార్టీ పరంగా కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు, మేమంతా కూడా రెడీగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే నిర్వహిస్తా ఉంది ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా అన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే చూసి ఓరలేక కేసీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదలే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. శ్రీధర్ బాబు గారు రెడీగురు. పార్టీ పరంగా కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు, మేమంతా కూడా రెడీగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే నిర్వహిస్తా ఉంది ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా అన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే చూసి ఓరలేక కేసీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదలే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.